హాయ్ అండి.
నమస్తే సార్.
ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి హైదరాబాద్లో ఉంటారు.
నాగేశ్వర్ రెడ్డా?
రెడ్డి అండి, నాగేశ్వర్ రెడ్డి.
ఓకే. మామూలు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ కదండి,
నాగేశ్వర్ రెడ్డి అని చెప్పి మీకు ఇదివరకు ఒకసారి చెప్పాను, ప్రజలు ముద్దు పేరు ఆయన పెట్టుకున్నారని.
నామకరణం చేశారా? ఓకే.
పెట్టుకున్నారు. అప్పుడు మనకి ఆంధ్రాలో కూడా ఇంకొక ఆయన ఉన్నాడు కదా మన ఆంధ్రాలో, ముద్రగడ పద్మనాభ రెడ్డి, ఆయనకు తమ్ముడు ఈయన.
ఎవరు? రెడ్డి. ఓకే ఓకే.
ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు రాష్ట్రాన్ని ఎలాగైనా సరే గుడిపేయాలని చెప్పి తిరుగుతూ ఉంటారు, ఆంధ్ర చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఆంధ్రాలోకి మాత్రం రారు వీళ్ళు. సో ఇప్పుడు ఈ ప్రొఫెసర్ నాగేశ్వర రెడ్డికి ఏంటంటే అర్ధరాత్రి పూట ఫోన్ చేసి చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారంట ప్రజలు.
సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఆయన ప్రొఫెసర్ అని అంటున్నాం. మరి ఆయన విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి.
ఆయన అసలు ప్రొఫెసర్, ఆయన ఏ స్కూల్లోనే పాఠాలు చెప్పింది నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఈ ఊరికే యూట్యూబ్లో కూర్చొని అదో పాఠాలన్నీ చెప్తూ ఉంటాడు, కానీ పనికి మాలిన పాఠాలు, అవినీతి పాఠాలు చెప్తూ ఉంటాడు.
ఎందుకో సార్ ఇప్పుడు మీరు ఏమంటున్నారు సార్? ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్ధరాత్రి పూట ఫోన్లు చేసి బెదిరింపుల ధోరణికి పాల్పడుతున్నారు, అయినా భయపడతానా, వీడియోలు చేస్తానే ఉంటానని. చెయ్యండి, ఎవరొద్దన్నారు? ఈరోజు ఫోన్ల వరకు చేశారు, ఏదో రోజు ఏదో ఒకటి జరిగిద్ది. మళ్ళీ ఆ రోజు మళ్ళీ నువ్వు ఎవరో చేసి ఇప్పుడు మీ వాళ్ళ చేత నువ్వే దాడి చేయించుకొని సెక్యూరిటీ కోసం అని చెప్పేసి ఈ పంగనామాలు పెట్టమాకండి సార్. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు అప్పుల్లో ఉంది, నువ్వు మళ్ళీ ఆ సెక్యూరిటీకి మేమే డబ్బులు పెట్టి మా ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము మాకు మేము ప్రజలకు ఖర్చు పెట్టాలని ఇప్పుడు ప్రభుత్వం వెళ్తూ ఉంది. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు తన వ్యక్తిగత అంటే ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి కూతురు పెళ్లి కోసము ఎవరు బుక్ చేశారు, ఎవరు ఆ పెళ్లి ఖర్చులకు ఇచ్చారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
నాగేశ్వర్ రెడ్డి గారు ఎవరు ఇచ్చారండి? మా ప్రేక్షకులకి చెప్పండి.
విజయసాయిరెడ్డి
విజయసాయి రెడ్డి ఇచ్చాడు. ఓకే.
గారితో ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి.
అంటే కూతురికి పెళ్లి చేసుకోలేనంటే దిక్కుమాలిన స్థితిలో ఉండి అడుక్కు తిని
ఉంది సార్, లేకేమి యూట్యూబ్ ఇన్కమే దండికి వచ్చిద్ది ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారికి.
యూట్యూబ్ ఇన్కమే ఉందండి, వైసీపీ నుంచి వచ్చే ఇన్కమ్ ఉంది, యూట్యూబ్ ఇన్కమ్ ఏందా?
ఇప్పుడు TV9 Rajinikanth గారు ఉన్నారండి, స్పెషల్ ఫ్లైట్ బుక్ చేయాలంటే వీలవుతుందా?
అవుదు.
విజయసాయిరెడ్డి గారి కోడలు కనికారెడ్డి గారే చెప్తే అవుద్ది.
ఓకే.
వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్ ఉంది కాబట్టి వాళ్ళ ఫ్లైట్లో వెళ్తాడనమాట. అదనమాట. అంటే ఆ స్థాయిలో నీకు జరగాలి అంటే, అలాంటి రాజభోగాలు అందాలి అంటే, అలాంటివి ఇవి చేయాలంటే
వాళ్ళతోనే ఇంకా బంధుత్వాన్ని కలుపుకోవాలి ఇక.
పొరుగింటి పుల్లగూర రుచి ఎక్కువ సార్, మీకు తెలియనిదేం కాదు.
ఓకే.
పొరుగుంటి పుల్లగూర రుచి ఎక్కువ అన్న చందంగా ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి కూతురు పెళ్లి కోసము డబ్బులు విజయసాయిరెడ్డి గారు పెట్టారనేది ఒక రాజకీయ వర్గాల్లో నడుస్తున్నటువంటి చర్చ నడిచింది.
రుచి ఎక్కువ.
అది ప్రచారం కూడా అయ్యింది. ఆయనతో ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి విజయసాయిరెడ్డి గారితో దిగిండేటివి.
అంటే కూతురు పెళ్లి కోసం అమ్ముడుపోయిన ప్రొఫెసర్ నాగేశ్వర్ రెడ్డి అంటారు.
అలా అని కాదు సార్, రాజకీయాల్లోకి కుటుంబ సభ్యులను మనం లాగకూడదు. ఇప్పుడు ఈయన చేసే పనికిమాలిన పనులకి, ఈయన మాట్లాడే వ్యర్థమైన మాటలకి వాళ్ళ కూతురు ఏం తప్పు చేసింది సార్? వాళ్ళని మనం లాగకూడదు. ఎందుకంటే
కూతురు పెళ్లి చేయటం కోసం అమ్ముడు పైన ప్రొఫెసర్ కె నాగేశ్వర రెడ్డి అంటున్నాడు.
అది కూడా మనం ప్రస్తావించకూడదు సార్.
ఓకే
కుటుంబ సభ్యులను ఎప్పుడు మనం వివాదాల్లోకి తేవకూడదు. ఇది మన సంస్కారము కాదు.
ఓకే
మన ఆంధ్ర సంస్కారం ఏంది? ఎవడు తప్పు చేస్తే యద్భావం తద్భవతి. వాడు ఏ రకంగా ఉన్నాడు అంటే మనం అదే రకంగానే మాట్లాడాలా. అవతల వాడు ఏ రకంగా మనతో బిహేవ్ చేశాడంటే మనం అదే రకంగా బిహేవ్ చేయాలి. మరి ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు గతంలో నువ్వు ఆడిన అబద్ధాలన్నీ చెప్పడం జరిగింది. నువ్వు ఏమేమి అబద్ధాలు ఆడావో అన్నీ చెప్పడం జరిగింది.
ఓకే
మరలా నిన్న 99 టీవీ డిబేట్లో కూర్చొని నువ్వు ప్రొఫెసర్ కె నాగేశ్వర రెడ్డి నామకరణానికి సార్థకత చేకూర్చే విధంగా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. ఇదే తరహాలో నువ్వు ముందుకు పోయినట్లయితే ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు వీపులు విమానం మోత మోగిస్తారు.
ఓకే
నేను ఎందుకు ఈ మాట ప్రస్తావిస్తున్నానంటే నీ శ్రేయోభిలాషిని కాబట్టి అయ్యా వద్దు, ఇంకా చాలు, నీ ఉపోద్ఘాతాలు చాలు ప్రజలకి, మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరం లేదని ఎన్నిసార్లు మొత్తుకున్నా నువ్వు వినట్లే. అసలు అంత డబ్బు ఎలా నీకు వస్తూ ఉంది? 10 టీవీ కుంభకోణం గురించి మాట్లాడవయ్యా అంటే మాట్లాడవు, అడగని అంశాలపైన అన్నీ మాట్లాడతావు. ఇప్పుడు మేమంతా ఏం అడుగుతున్నాము, నువ్వెందుకు ఒక ఆయన పక్కన పెట్టుకుంటావు నీ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ ఛానల్లో, ఆయన ఏదో అడుగుతాడు, నువ్వు దానికి ఇంకా చెప్తా ఉంటావు. ఇప్పుడు నాకు ఛాన్స్ ఇవ్వు ఒకసారి అడగడానికి, మేము వచ్చి అడుగుతాం కదా, మేము వచ్చి అడుగుతాం నిన్ను.
ఓకే.
10 టీవీలో ఏ విధంగా ప్రస్థానం మొదలైంది నీది?
ఇప్పటికే భయపడి చస్తున్నాడు. ఇప్పుడు మీరు కూడా వెళ్ళి అడుగుతా ఉంటే ఆడు గుండెకి చచ్చిపోతాడు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ నువ్వు ఇదే తరహాలో ముందుకు పోయినట్లయితే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా సరే నీకు ఈ విమానం మూత మోగిస్తాడు.
ఓకే,
ఇదే తరహాలో నువ్వు ముందుకు పోతే, ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే నీ బోడీ రాజకీయ విశ్లేషణలు ఇక్కడ ఎవరికి అవసరం లేదు. అది కూడా చెప్తున్నాను సార్, బోడీ అని ఎందుకు అంటున్నానంటే ఆయన ప్రజలందరూ ఓన్ చేసుకున్నారు, అమ్ముడు పోయిన వ్యక్తి అని.
అవును. ఇంతకీ నిన్న ఏం మాట్లాడాడండి మళ్ళీ ఆయన? ఏమని?
చంద్రబాబు గారు ఢిల్లీకి వెళ్ళి అయితే ఢిల్లీలో అంతా ఏముంది, ఏం తీసుకొని వస్తాడు, ప్రత్యేక హోదా కోసం రాజీ పడ్డారా, టైటిల్స్ పెట్టి యూట్యూబ్ ఛానల్లో ప్రత్యేక హోదా కోసం రాజీ పడ్డారా, ఏమైంది అసలు, ఒంటరిగా వెళ్ళారు, ఒంటరిగా వచ్చారు, ఉత్త చేతులతో పోయారు, ఉత్త చేతులతో వచ్చారు.
ఆహా,
ఈ చందంగా మాట్లాడితే ఇప్పుడు ఏ చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రి వచ్చి వచ్చి రాగానే 20 రోజుల్లో XLRI company ఒక కంపెనీ వచ్చింది. Mahindra club group company chairman MD Gurkhani వచ్చి వ్యాపార ఇది పర్యాటకను దాంట్లో రంగాల్లో పెట్టుబడులు పెడతామని వచ్చారు,
45 కేంద్ర సంస్థలు ఇప్పుడు కార్యక్రమాలను స్టార్ట్ చేస్తున్నాయి అమరావతిలో.
స్టార్ట్ చేస్తూ ఉన్నారు. 60 మంది ఐఏఎస్లను కలిసి మా రాష్ట్రానికి రావాల్సిన నిధులు బడ్జెట్లో పెట్టండి అని చెప్పేసి వాళ్ళకు విందు ఇచ్చేసి చేయడం జరిగింది. దాని మీద వీడియో చేశాడు ఇతను.
చేయుడు సార్. విష ప్రచారం, విష ప్రచారం.
ఎస్, అవును,
అయ్యా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, అయ్యా జనసేన సైనికులారా, జనసేన వీర మహిళలారా, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారికి దేహశుద్ధి చేస్తే తప్పితే ఇది ఇంతటితో ఆగే పరిస్థితిలా కనపడలేదు. మేము ఎంతో వినయంగా, వినయ విధేయతలతో అయ్యా వద్దు, మా రాష్ట్రానికి మీ సలహాలు వద్దు, మీ రాజకీయ విశ్లేషణలు వద్దని మేము ఎంతో ఎంతో మొరపెట్టుకొని చెప్పాము.
ఎన్నోసార్లు చెప్పాము,
అయినా కూడా వినట్లేదు. ఇప్పుడు మేము చట్టం మీరు చర్యలు తీసుకుంటారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, లేదా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకుంటారా?
ఏదో జనసేన కార్యకర్తలు తీసుకుంటారు,
ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు కూడా, తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు కూడా దేహశుద్ధి చేస్తారు సార్ ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారికి.
చేస్తారు.
ఆయన ఏమనుకుంటున్నాడంటే టీవీ డిబేట్లలో కూర్చొని పోలీసులను అడ్డం పెట్టుకొని సైబర్ క్రైమ్లో కేసులు పెడతా అంటే నువ్వు పెట్టుకో, దాని తర్వాత వచ్చే పరిణామాలు కూడా నువ్వు తట్టుకోవాలి.
చితగొట్టేసినాక ఇంకా ఎన్ని కేసులు పెట్టుకుంటారంటే. ఎస్, అవును,
నేను ఏమంటున్నానంటే నువ్వు కేసులు పెట్టి ఏదో నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను ఎమ్మెల్సీగా చేసినాను 3 సార్లు, నాకు ఆ ఇన్ఫ్లుయెన్స్ వాడతాను, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని నువ్వు అనొచ్చు. నువ్వు కేసులు పెడితే భయపడడానికి మేమేం మట్టర్లు చేయలే, కూనీలు చేయలే. మా రాష్ట్ర ప్రయోజనాల పట్ల, మా రాష్ట్రం మీద నువ్వు చిమ్ముతున్నటువంటి విష ప్రచారాన్ని మేము ఇది వద్దు అని చెప్తున్నాము.
ఎస్, కరెక్ట్,
నువ్వు నిజంగా నువ్వు భయపడినటువంటి వ్యక్తివైతే, నువ్వు భయపడేటువంటి వ్యక్తివైతే నువ్వు ఎందుకు ఇలాంటి విష ప్రచారం చేస్తావు? నువ్వు ఎందుకు భయపడుతున్నావు? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేస్తారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? అయా అభిమానంతో బీపీలు వస్తాయి, బీపీలు వచ్చినప్పుడు దాడులు అలా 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 జరుగుతాయి.
వస్తాయి, జరుగుతాయి.
మరి గత మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట మేము పాటిస్తాం ఖచ్చితంగా.
ఎస్,
మంచి మాటలు చెవి వేయనని చిరంజీవి గారు చెప్పారు. మంచి మాట అందరికీ చెప్తాం, చెడు చెవిలో చెప్తామని.
అవును, ఎస్
మంచి మాట అందరికీ చెప్తాం. ఏ మాట? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? అభిమానం ఉంటే బీపీలు వస్తాయి, బీపీలు వస్తే దాడులు అలా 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 జరుగుతాయి.
ఎస్
ఇది కూడా మీ మీద కక్షతో కాదు సార్, ఇది కూడా మీ మీద ద్వేషంతో కాదు సార్, ఇది కూడా మిమ్మల్ని విమర్శించాలని కాదు, ఇది కూడా మిమ్మల్ని ఆరోపించాలని కాదు. మా రాష్ట్రం మీద ప్రేమతో చెప్తా ఉన్నాము. మా రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు అయితేనేమి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి జనసేన కార్యకర్తలు అయితేనేమి, మా రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు వాళ్ళు కూడా నీకు ఈ విమానం మోత మోగిస్తారు.
ఎస్
ఎందుకంటే మా రాష్ట్రం మీద ప్రేమతో. మరలా చెప్తున్నాను సార్ క్లియర్గా, నేను ఈ మాట వాడినందుకు మా రాష్ట్రం మీద ప్రేమతో మాత్రమే నీకు దేహశుద్ధి చేయాల్సిన పరిస్థితి ఏర్పడబోతా ఉంది.
ఎస్,
నువ్వు ఇంతటితో ఆగలేదు అనుకో, ఇప్పటి వరకు ఫోన్లో వచ్చాయి
మనుషులే వెళ్తారు ఇక ఇంటికి.
అంతే. విననప్పుడు ఏం చేస్తాం సార్?
ఓకే, ఎస్, బయటికి లాగి కొడతారు.
ఏం చేస్తాము? అయ్యా నువ్వు రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలని ప్రణాళికలు ఇవ్వు మాకు.
ఎస్
ఏ విధంగా కేంద్రం నుంచి నువ్వేమంటివి, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి, ఇవి అవసరము రాష్ట్రానికి, ఇవి అవసరము. కేంద్రం నుంచి నిధులు ఎలా తేవాలి, ఏ షెడ్యూల్లో ఏ సమస్యలు ఉన్నాయి, ఎవరిని కలిస్తే మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎలా రప్పించుకోవాలి, రెండు తెలుగు రాష్ట్రాలకు ఇవి ఇవ్వయా స్వామి. నీ ప్రొఫెసర్ యొక్క నాలెడ్జ్ అంతా దీని మీద పెట్టు, విష ప్రచారం మీద పెట్టమన్నారు నిన్ను. నువ్వు కానీ ఇదే తరహాలో పోతే, నువ్వు కానీ ఇదే పంతాలో పోతే, రాష్ట్రం మీద ప్రేమతో, మరొక్కసారి చెప్తున్నాను సార్, రాష్ట్రం మీద ప్రేమతో
ఎస్
మాకు బీపీలు వస్తాయి, మాకు అభిమానం ఉంది కాబట్టి, మా రాష్ట్రం మీద అభిమానం ఉంది కాబట్టి మాకు బీపీలు వస్తాయి. దాని తర్వాత పరిణామాలు నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నువ్వు కేసులు పెడితే, నువ్వు ధమ్కి ఇస్తే భయపడి నీకు ఈడేమి చేతగానోళ్ళు కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ రాష్ట్ర యువత కానీ.
ఎస్
రాష్ట్ర యువత నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాను సార్ నేను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి డిమాండ్ చేస్తా ఉన్నాను. నువ్వు ఇదే తంతాల పోతే రాష్ట్రం మీద ప్రేమతో నీ మీద ఏమైనా జరగచ్చు.
ఎస్ ఓకే, చూద్దామండి. నాగేశ్వర్ రెడ్డి ఇప్పటికైనా తన కుక్కతోక లాంటి బుద్ధిని మార్చుకుంటాడా లేదా, లేదా కుక్కతోక వంకర అన్నట్టు ఆ తోకని ఎంత లాగి పట్టుకున్నా కూడా వదిలిపెట్టగానే మళ్ళీ వంకరగా పోతుంది అది. ఈ కుక్కతోక వంకర నాగేశ్వర్ రెడ్డి బుద్ధి మార్చుకోమని చెప్పి మరోసారి మన మీడియా ఛానల్ ముఖంగా ఆయనకి తెలియజేస్తున్నాం. మార్చుకోకపోతే మాత్రం ఆయన ఇంటికి మనుషులు వెళ్తారు, ఆంధ్ర ప్రజలు ఆత్మగౌరవంతో బతికే ప్రజలు వెళ్తారు, అక్కడ దాకా తెచ్చుకోవద్దని చెబుదామండి నాగేశ్వర రెడ్డికి. ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి.